ఆడుదాం ఆంధ్ర జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమం. దీనికి అప్పుడు ఈ శాఖకు మంత్రిగా రోజా ఉన్నారు. అలాగే శాప్ చైర్మన్గా అప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ ఆడుదాం ఆంధ్ర అనేది గ్రామీణ ప్రాంతాల్లో క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అప్పుడు 119 కోట్ల రూపాయలతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం నిర్వహించారట. అయితే ఇందులో ఈ కార్యక్రమం కోసం కొనుగోలు చేసిన కిట్లు, ఇతర వస్తువులు ఇవన్నీ కూడా కంప్లీట్గా ప్రభుత్వ డబ్బులతోనే తీసుకున్నారు. అయితే ఇందులో దాదాపుగా 100 కోట్ల రూపాయల వరకు దారి మళ్లించారు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే విజయవాడకు చెందిన ఒక ప్రైవేట్ వ్యక్తి ఆడుదాం ఆంధ్ర అవినీతిలో మాజీ మంత్రి రోజాకి బాగా ఉంది అంటూ ఫిర్యాదు చేశారు. మరోవైపు రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సైతం ఎప్పటికప్పుడు గత ప్రభుత్వ అవినీతిపై చర్యలు తీసుకుంటామని ప్రకటిస్తూనే ఉన్నారు. తాజాగా అసెంబ్లీలో ఈ విషయమై చర్చ జరిగింది. మాజీ మంత్రి ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ కూడా మాట్లాడారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అవినీతిపై ప్రశ్నించారు. ఈ వ్యవహారంపై ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుందో చెప్పాలన్నారు. ఆమెకు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, అలాగే పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష కూడా మద్దతు ప్రకటించారు. దీంతో సభ్యుల ప్రశ్నకు మంత్రి రాంప్రసాద్ రెడ్డి స్పందిస్తూ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అవినీతిపై వచ్చిన ఫిర్యాదులను విచారించేందుకు ప్రభుత్వం ఒక కమిటీ నియమించిందని చెప్పారు. ఇదే నేపథ్యంలో శాప్ చైర్మన్ రవినాయుడు సైతం ఆడుదాం ఆంధ్ర కిట్ల కొనుగోలులో అవినీతి చోటు చేసుకుంది అంటూ సిఐడి పోలీసులు ఫిర్యాదు చేశాడు. దీంతో మాజీ మంత్రి ఆర్కే రోజాతో పాటు మాజీ శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధారెడ్డి కష్టాలు తప్పవు అని చెప్తున్నారు. ఇద్దరు కూడా ప్రభుత్వ విచారణకు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏం జరుగుతుందనే టెన్షన్లో వైసీపీ నాయకత్వం కూడా ఉంది అనేది ప్రధానంగా ఇప్పుడు వీళ్ళిద్దరి మీద కేసు కూడా నమోదు చేయబోతున్నారు. త్వరలో విచారణకు కూడా ఆదేశించబోతున్నారు అనేది. తర్వాత కేసు బుక్ చేసిన తర్వాత అప్పుడు అరెస్ట్ చేస్తారా ఏంటి అనేది. ఏది ఏమైనా ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ రోజా, అలాగే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి.